శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరి అయి నమః. మనం సౌందర్య లహరిలోని తొంభై తొమ్మిదవ శ్లోకానికి ఇప్పుడు అర్థాన్ని తెలుసుకోబోతున్నాం. ఈ శ్లోకంలో స్వామివారు అత్యద్భుతంగా అమ్మవారి అనుగ్రహ విశేషాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నారు. అమ్మవారి యొక్క ఆరాధన ఫలం ఏంటో తెలియజేస్తూ ఉన్నారు. సరస్వత్యా లక్ష్మ్యా విధిహరి సపత్నో విహరతే రతేః పాతివ్రత్యం శిథిలయతి రమ్యేణ వపుషా చిరంజీవన్నేవా క్షపితపశుపాశవ్యతికరః పరానందాభిక్యం రసయతి రసం తద్భజనవాన్. భజనవాన్ నిన్ను సేవిస్తున్న సాధకుడు. సరస్వత్యా సరస్వతి అయిన వాగ్దేవితోడను, లక్ష్మ్యా లక్ష్మీదేవితోడను, విధిహరి సపత్నాహ అంటే బ్రహ్మగారి పత్ని అయిన సరస్వతీదేవి. సరస్వత్యా లక్ష్మ్యా విధిహరి సపత్నో విహరతే, అమ్మవారిని భజిస్తూ ఉన్న ఆరాధన చేస్తున్న సాధకుడు అటు సరస్వతీదేవితోనూ ఇటు లక్ష్మీదేవితోనూ విహరిస్తూ ఉంటాడట. అంతేకాదు, రతేహే పాతివ్రత్యం రతీదేవి యొక్క పాతివ్రత్యాన్ని శిథిలయతి రమ్యేణ వపుష తన యొక్క మనోహరమైన శరీరంతో, రమ్యేణ వపుష అంటే మనోహరమైన సుందరమైన శరీరంతో రతీదేవి యొక్క ప్రాతివ్రత్యాన్ని పాతివ్రత్యాన్ని చెడగొడతాడు. అంటే మన్మధుడి కంటే కూడా సుందరంగా అగుపడతాడు అని ఇక్కడ ఇక్కడ సరస్వతీదేవితో లక్ష్మీదేవితో విహరిస్తాడు అంటే, దేవితో విహరించడం అంటే సిరి సంపదలతో తులతూగుతూ ఉంటాడు అని. సరస్వతీదేవితో విహరించడము అంటే జ్ఞాన ఆనందంలో ఓలలాడేవాడు. అంటే అటు జ్ఞానం ఇటు సంపదలు రెండు అమ్మవారి యొక్క ఆరాధనా ఫలంగా లభిస్తాయి అని. ఇక రతేహే పాతివ్రత్యం శిథిలేని రమ్యేణ వపుష అంటే అమ్మవారి అనుగ్రహం ఉన్న సాధకుడు అందరి ముఖాలకు కూడా ఎవరికైనా కూడా సుందరంగా అగుపిస్తాడు అని. అతను చిరంజీవన్నేవా చిరంజీవి వలె శాశ్వతుడై ఉంటాడు అని. ఎలా శాశ్వతుడవుతాడు అంటే క్షపిత పశుపాశవ్యతికరాహ క్షపిత పశుపాశవ్యతికరాహ అంటే పాశముల నుంచి విముక్తుడు అవుతాడు అని. ఈ పాశములు తొలగిపోతే ఆత్మానంద స్వరూపుడు అయి ఆ జీవుడు సజీవుడుగా ఉంటాడు. పరమానందం అనే పేరు గల సుఖాలని ఆస్వాదిస్తూ ఉంటాడు అని. పరానందాభిఖ్యాం పరానందం అనే పేరు గల రసం సుఖములను రసయతి ఆస్వాదిస్తూ ఉంటాడు అని. తల్లి భగవతి, నిన్ను భజించే నీ భక్తుడు సరస్వతీదేవితోనూ లక్ష్మీదేవితోనూ జీవి అయి విహరిస్తున్నవాడై బ్రహ్మకు విష్ణువును కూడా అసూయ పుట్టించేవాడవుతాడు. మన్మధుని సౌందర్యంతో సరిసమానమైన సౌందర్యం, కాంతి సౌందర్యం కలిగి రతీదేవి పాతివ్రత్యానికి భంగం కలిగించేవాడవుతాడు. చివరకు ఈ పాశములన్నీ కూడా తొలగించుకుని అవిద్యా సంబంధమును తొలగించుకున్నవాడై ఆత్మజ్ఞానమును పొంది సదాశివతత్వాత్మకుడై పరమానంద రస సౌఖ్యమును అనుభవిస్తాడు అంటూ ఈ శ్లోకంలో వివరిస్తూ ఉన్నారు. ఒకసారి చూద్దాం. సరస్వతీదేవితో విహరించుట అనగా సకల విద్యాధిపతి యగుట అని అర్థం. అలాగే లక్ష్మీదేవితో విహరించుట అంటే సిరి సంపదలతో తులతూగటం అని భావం. సరస్వతితో విహరించుట చేత బ్రహ్మగారికి అసూయ, ఆయన శత్రువు అవుతాడు సాధకుడు. లక్ష్మీదేవితో విహరించడం చేత విష్ణువుకు అసూయ కలిగి ఆయనకు శత్రువు అవుతాడు ఈ సాధకుడు అంటున్నారు. అంటే ఇక్కడ అంతరార్థం ఏంటి అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం పొందిన సాధకుడు త్రిమూర్తులకు కూడా అసూయ కలిగించే స్థానంలో నిలుస్తాడు అని ఇక్కడ తెలియజేస్తున్నారు.